హాయ్ హలో అండి, welcome back to my YouTube channel. నేను పలావ్కి, ఎగ్ రైస్కి, కర్రీస్లోకి అన్నిట్లోకి ఇవే వాడతాను, ఇదే మసాలా వాడతాను నేను.
ఇది పొడుచుకుంది, ఇదిగో ఇటు పొడుచుకుంది ఇది.
Egg rice, tomato rice, chicken, mutton,
కాలు దానికి.
biryani అన్నిటికీ ఇదే వాడతాను నేను. ఫస్ట్ దోసుడు ధనియాలు వేసాను చూడండి. అనాస పువ్వు అండి, చూడండి అనాస పువ్వు ఇంత చాలు, ఎందుకంటే ఈ పలావ్ దినుసులన్నీ చాలా ఒగరు ఉంటాయి. ఎక్కువ వేసుకున్నామంటే ఘాటు ఎక్కువైపోయి ఒగరు చేదుగా ఉంటుంది. అందుకని చూడండి ఇంతనే వేసాను నేను అనాస పువ్వు. మరాఠీ మొగ్గలు చిన్నవి, చిన్న సైజు, మీకు జూమ్లో పెద్దగా అనిపిస్తాయేమో, చిన్న సైజు, చాలా చిన్న సైజు మూడు వేస్తున్నాను. ఒక టెన్ వేసాను. లవంగా తెలియని వాళ్ళకి చూపిస్తాను చూడండి. లవంగా చెక్క ఫోర్ వేసాను, అంటే ఈ పల్చగా ఉన్నాయి. మందంగా ఉంటే, లావుగా ఉంటే రెండు రెండు పెద్ద వేసుకున్నా సరిపోద్ది. పల్చగా స్టార్ ఫ్లవర్ అండి ఇది. దీనిలో రెండు రెబ్బలే వేసాను తుంచి, దీన్ని తుంచి రెండు రెబ్బలే వేసాను, ఒగరవుతుంది. కిల్లీలే వేసుకుంటారు కదా చిన్న చిన్న ముక్కలు, మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వేసుకుంటే చూస్తాం కదా, వాళ్ళు కిల్లీలో వేసుకుంటారు కదా అంతా. అదే ఆకు ఏమాకు అది, తమలపాకు, తమలపాకులో వేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి మరీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఒగరైపోతుంది, చేదు వచ్చేస్తుంది పలావ్ కూడా. కర్రీస్ అయినా పలావ్ అయినా అదే ఫ్రైడ్ రైస్, టమాటా రైస్ అలాంటివి ఒగరు వచ్చేస్తాయి. అందుకనే చూసి వేసుకోవాలి మసాలా. అదే నేను మూడు పలావ్ ఆకులు చిన్నవి, చిన్న సైజు, దగ్గర నుండి చూపిస్తుంటే మీకు పెద్దగా అనిపిస్తున్నాయి. మూడు పలావ్ ఆకులు తుంచి వేస్తున్నాను. ఇది పాచిపోయిన దానిలాగా ఉంటుంది కదా, పలావ్లో వేస్తారు. కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి అంట ఇది వాడుకోవడం వల్ల. పలావ్లో, ఎగ్ రైస్లో, టమాటా రైస్లో, మటన్లో, చికెన్లో వేస్తాను కాబట్టి ఇది కూడా వేస్తే టేస్ట్ బాగా ఉంటుంది. సాజీరా సాజీరా కూడా స్పూను స్పూన్ నిండా కూడా కాదు, వెల్తిగానే, ఎందుకంటే పలావ్ దినుసులు అన్నీ ఒగరు ఉంటాయి. చాలు. దో దో దోసిడు ధనియాలకి నేను క్వాంటిటీ చూపించింది, ఓకేనా అండి. మిరియాలు అయితే నేను అస్సలు వెయ్యను, టేస్ట్ మారిపోయిద్ది. కర్రీస్ కానీ కర్రీస్ కానీ అవన్నీ టేస్ట్ మారిపోతుంది. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది ప్రతి దానిలోకి. మిరియాలు వేయడం వల్ల టేస్ట్ మారిపోయిద్ది, నేను వెయ్యను అసలు. కావాలంటే రసం అలా పెట్టుకున్నప్పుడు విడిగానే ఓపికతో దంచుకొనైనా వేసుకుంటాను మిరియాలు. మెంతులు కూడా వెయ్యనండి, కర్రీ మారిపోతుంది. మెంతులు కూడా అస్సలు వెయ్యను. మెంతులు వాడాలనుకున్నప్పుడు ఫిష్లో వేస్తాను కదా నేను, ఫిష్లో ఓపికతోనే ఫిష్లో మెంతులు కానీ మిరియాలు కానీ ఓపికతో దంచుకొని విడిగా అయితే వేసుకుంటా, ఇలా మసాలా వేసుకోను. మెంతులు వాడుతూనే ఉంటాను నేను పప్పులోకి, సాంబార్లోకి, ఇంకా వేయాల్సిన కర్రీలోకి దంచకుండానే మెంతులు అలా వేసేస్తాను. పప్పులో అయితే ఇన్ని మెంతులు కూడా వేస్తాను, చేదేమీ అనిపించదు, టేస్ట్ బాగుంటుంది. గట్టి పప్పులో పచ్చివాసన పోయి మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఆపేసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి, వేడి వేడిగా పట్టుకోవద్దు. చూడండి లాస్ట్లో నేను అన్నీ వేసాను కానీ ఇలాచి అంటే కొంతమందికి తెలియదు, ఇలాచి అంటే యాలక్కాయలు అండి. యాలక్కాయలు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు. నేను యాలక్కాయలు ఎక్కువే వాడతాను టీలో కానీ మసాలాలో కానీ. సిక్స్టీన్ పదహారు యాలక్కాయలు విడిగా వేయించుతున్నాయి, ఎందుకంటే ఇవి మళ్ళీ మాడిపోతాయి మళ్ళీ దీంట్లో వేసి వేయింపితే. ఆల్రెడీ వేయించి తీసాను. యాలక్కాయలు పదహారు యాలక్కాయలు వేసాను. ఫ్లేవర్ బాగుంటుంది, అరుగుదల. యాలక్కాయలు అదే ఇలాచి వాడడం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా తయారవ్వకుండా ఉంటాయి, ప్రశాంతంగా నిద్ర పడుతుంది, బ్రెయిన్ కూడా అదే మన బ్రెయిన్ కూడా శుభ్రం చేస్తుంది, అంటే ఫ్రెష్గా ఉంచుతుంది. టెన్షన్ ఒత్తిడి అలాంటివి ఏమీ లేకుండా ఇలాచి వాడడం వల్ల. నువ్వు అరిస్తే అక్కడ వినిపించింది, నేను చెప్పేది అర్థం కాదు వాళ్ళకి అని అంటున్నావు. అండి స్పూను సోంపు, ఒక స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా జీలకర్ర,
అంట చూడండి.
చూడండి, మసాలా చల్లారి తర్వాతనే పట్టాలి. చల్లార్చి మసాలా పట్టేశాము. చూడండి చూడండి, ఇలా మెత్తగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. స్పూన్ ఏది? నాకు నెల పైనే వస్తుంది ఇలా పట్టుకోవడం వల్ల. బయట మసాలా అస్సలు వాడను నేను.
Good good girl.
మా అమ్మాయి చప్పట్లు కొడుతుంది గ్రేట్ గ్రేట్ అని. నిజంగా నేను అసలు బయట మసాలా తేనండి అసలు. మొన్న ఏలు సెప్టిక్ అయ్యి కత్తిపీట దిగి ఇంట్లో ఎవరు అల్లం వెల్లుల్లి ఒలిసి ఇవ్వలేదని బయటది కొనుక్కొచ్చాను. నాకైతే అస్సలు నచ్చలేదు వేయడం. ఇప్పుడు చేయి తగ్గింది కాబట్టి అది కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. లైట్ సరే చూడండి, చాలా పెద్ద బాక్స్ ఇది, పై దాకా వచ్చింది, కొంచెం వెళ్తూ ఉంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయింది అయిపోయింది. ఇలా రెడీ చేసుకుంటాను నేను బయటికి తేను.